హాయ్ అండి, welcome to Hayathnagar property అండి. మీరు చూస్తున్నారు సిఎస్ఆర్ కాలనీలో ఉన్నటువంటి జీ ప్లస్ వన్ వెస్ట్ ఫేస్లో ఉన్నది. పూర్తిగా సీసీ రోడ్లతో ఉన్నటువంటి ఏరియా అండి. చూస్తున్నారు మీరు. సైజ్ వచ్చేసి thirty into forty five, నూట యాభై గజాలతోటి నిర్మించబడినటువంటి హౌస్ అండి. lift provision కూడా ఉన్నది. మీరు చూస్తున్నారు, ఎలివేషన్ కూడా చాలా నీట్గా ఉన్నది. మనం జీ ఫ్లోర్కి వెళ్ళి ఏ విధంగా ఉందో చూద్దాం. మనం గేట్లో నుంచి లోపలికి వెళ్తున్నాం. లెఫ్ట్ సైడ్లో లిఫ్ట్ సంబంధించిన ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. రైట్ సైడ్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ఫేస్లో స్టేర్ కేస్ కూడా ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి కింద చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మొత్తం పూర్తిగా కార్ పార్కింగ్ అండి. మొత్తం గ్రానైట్ తోటి చేయడం జరిగింది. మొత్తం పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. యూపీసీ ఫాల్ సీలింగ్ గ్రానైట్ తోటి పార్కింగ్ ఏరియా మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. నార్త్ ప్లేస్లో ఒక వన్ బిహెచ్కే కూడా నిర్మించడం జరిగింది. మీరు చూస్తున్నారు, డోర్ కూడా పూర్తి టేక్తో చేయబడినది. ఈశాన్య మూల వచ్చేసి మనకు సంపు, బోరు ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నది బోరు. ఆ చిన్న వాష్ ఏరియా కూడా అక్కడ ఇవ్వడం జరిగింది ఈశాన్య మూలానికి వాస్తుపరంగా. ఇక్కడ కూడా వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఆగ్నేయ మూల కూడా మనకు సౌత్, నార్త్, వెస్ట్ పూర్తిగా చుట్టూ మనకు స్పేసెస్ ఇవ్వడం జరిగింది వాస్తుప్రకారంగా. మనం జీ ఫ్లోర్లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ చూస్తున్నాం. డోరు పూర్తిగా టేక్తో నిర్మించబడింది హండ్రెడ్ పర్సెంట్. కిచెన్లోకి వచ్చాం. కిచెన్లో ఎల్ షేప్ మనకు ప్లాట్ఫారం జరిగింది. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా, టీవీకి సంబంధించిన సాకెట్, ఫాల్ సీలింగ్, ఇంకా గ్రానైట్ కూడా ఇవ్వడం జరిగింది మనకు. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది వన్ బిహెచ్కే కాబట్టి కామన్ బాత్రూమ్ ఒకటే ఉంటుంది. ప్లస్ మనము మాస్ అంటే బెడ్రూమ్కి వెళ్తున్నాం. బెడ్రూమ్ కూడా ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. యూపీవీసీ మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇది మొత్తం one B H K one B H K ఉంది. మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి రావడం జరుగుతుంది బయటికి సెల్లార్కి. ఇది హండ్రెడ్ పర్సెంట్ టేక్తో చేసినటువంటి వుడ్ అండి, చోకోట్. మనం చూడండి ఈ విధంగా ఉంది. ఇది వాష్ ఏరియాగా చూస్తున్నాం. మళ్ళీ మనకు వెస్ట్ ఫేస్ గుండా మనము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. మొత్తం పూర్తిగా స్టేర్ కేస్ గుండా స్టేర్ ఇది కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనకు గ్రానైట్ తోటి నిర్మించబడిన స్టెప్స్ అండి. మొత్తం మనకి ఇక్కడ కూడా ఒకటి lift provision. ఇది కూడా యూపీఎస్ విండోతో ఫాల్ సీలింగ్ చేస్తారండి పైన. ఇక్కడ వచ్చేసి మనకు ఒక చిన్న విండో ఇవ్వడం జరిగింది. అది కూడా టేకు చోకోటే. ఇది హండ్రెడ్ పర్సెంట్ టేక్ తోటి చుట్టూ మనకు ఇది ఓనర్స్ పోర్షన్ కాబట్టి ఫస్ట్ ఫ్లోరు పూర్తిగా కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడండి, మెయిన్ డోర్ వచ్చేసి సెవెన్ ఫీట్ ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ టేకు. ఒక మోడర్న్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంకా పాలిష్ కూడా ఇవ్వలేదు. పాలిష్ చేస్తే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ లుక్ బాగుంటుంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, వర్కింగ్లో ఉంది.
చూస్తున్న వచ్చేసి హాల్ అండి. ఇది ఇక్కడ హైట్స్ నిర్మించబడినటువంటి విండోస్ కూడా ఉన్నాయి. ఇది ఫాల్ సీలింగ్ వర్క్ అవుతుంది. ప్లస్ కబోర్డ్స్ కూడా మనకు టీవీకి సంబంధించిన సాకెట్ కూడా వర్కర్స్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు. జస్ట్ మనం హాల్లో నుంచి మనం వెళ్తున్నాం. ఇది మాస్టర్ బెడ్కి వచ్చేస్తున్నాం. ఈ పక్క లెఫ్ట్కి వచ్చేసి ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇది చూస్తున్నది కామన్ పక్కన వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఫాల్ సీలింగ్తో పాటు కబోర్డ్స్ కూడా చేయడం జరుగుతుంది. వీళ్ళు డబల్ కాట్ కూడా మనకు వాళ్ళే చేస్తున్నారు, విత్ ఇన్బుల్ట్గా చేస్తున్నారు కబోర్డ్లోనే. మొత్తం ఎంత కబోర్డ్ వర్క్ మొత్తం చేసిస్తున్నారు బిల్డరు మొత్తం మోరల్గా. ఇది వచ్చేసి ఒకటి డ్రెస్సింగ్ టేబుల్, ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇది పూర్తిగా మోడర్న్గా ఇవ్వడం జరిగింది. మొత్తం విండోస్ కూడా చాలా హైట్గా ఇవ్వడం జరిగిందండి. మీరు చూస్తున్నారు ఏ విధంగా ఉందో. మీరు చూస్తున్నది అంతా మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం పూర్తిగా కబోర్డ్స్ తోటి చేయడం జరుగుతుంది. మనకు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు డైనింగ్ హాల్కి వెళ్తున్నామండి. ఇదంతా డైనింగ్ ఏరియా సంబంధించినటువంటి ఏరియా. ఫాల్ సీలింగ్ చూడండి, ఓ ఈ ప్యాటర్న్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి, మోడర్న్ కిచెన్ అండి. పూర్తిగా కంప్లీట్గా రెండు స్టెప్స్లో ఇవ్వడం జరిగింది మనకు. సెల్ఫ్ ఇది వచ్చేసి కింద కూడా మనకు అంత హైడ్రాలిక్ సిస్టమ్ ఇవ్వడం జరిగిందండి పూర్తిగా. ఇది దేవుని మందిరం అండి, మనం చూస్తున్నాం. దేవుని మందిరం కూడా లుక్ తీసుకురావడం జరిగింది విత్ కబోర్డ్స్ కాబట్టి పూర్తిగా. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు మొత్తం. ఇది కూడా ఇన్బిల్ట్ కాట్ అండి, డబుల్ కాట్ టైప్లో చేశారు మొత్తం. ఫాల్ సీలింగ్ కూడా డిఫరెంట్గా అవుతుంది. ఫుల్ కంప్లీట్ అయితే చాలా బాగుంటుందండి. మన ఈస్ట్ ఫేస్లో కొద్దిగా వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. వాష్ ఏరియాకి స్లైడ్ డోర్ ఇచ్చారు. ఇప్పుడు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఇక్కడ కూడా కబోర్డ్స్ ప్లస్ ఇది వాష్ ఏరియాగా యూజ్ చేసుకోవచ్చు పూర్తిగా. ఇది సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ అండి. వెస్ట్ ఫేస్లో ఉన్నటువంటి నూట యాభై గజాలతో నిర్మించబడినటువంటి హౌస్ అండి. ఒకసారి మనం మళ్ళీ బాల్కనీ గుండా స్టీర్ కేసు గుండా టెర్రస్కి వెళ్ళి చూద్దాం. బిల్డర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ టూ వచ్చేసి వాటర్ ట్యాంకర్స్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. ఒకటి రెంట్ పర్పస్, ఒకటి ఓనర్ పర్పస్ ఇవ్వడం జరిగింది. చుట్టూన్న లొకేషన్ అండి. నాలుగు మూల పన్నెండు పిల్లర్స్ ఉన్నాయి. ఇది లిఫ్ట్కి సంబంధించినటువంటి రూమ్ అండి. మిషనరీ వస్తుంది. చుట్టూ పర్గోలు అండి నిర్మించడం జరిగింది. చుట్టూ ఉన్న లొకేషన్ అండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.